ముగిసిన D S C పరీక్షలు ఈరోజు యొక్క వార్త ఈ వార్త సారాంశం. Two point four five lakhs మంది హాజరైనట్టు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయుల ఖాళీల భర్తీకై జూలై పద్దెనిమిది నుండి ప్రారంభమైన ఆన్లైన్ పరీక్షలు సోమవారం ముగిశాయి. ఈ పరీక్షలకు మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది దరఖాస్తులు అందజేయగా రెండు లక్షల నలభై ఐదు వేల మంది, దాదాపు ఎయిటీ సెవెన్ పర్సెంట్ హాజరయ్యారు. ముప్పై ఆరు వేల మంది పరీక్షలకు రాయలేదు. దాదాపు అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్లు అంటే తొంభై రెండు శాతం ఎస్జిటి పోస్టులకు హాజరయ్యారని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదు నాటికి నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుపుతుంది. సో స్కూల్ అసిస్టెంట్లు కూడా దాదాపు మనకు ఒక లక్ష అరవై ఐదు వేలు మనకు అప్లై చేస్తే ఒక లక్ష ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేల మంది హాజరయ్యారు. గైర్హాజరు దాదాపు ఆబ్సెంట్ ఎంత అంటే దాదాపు ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. So eighty five percent attend అయ్యారు. ఎస్జిటి లోపల ఎనభై ఎనిమిది వేల మంది అప్లై చేస్తే ఎనభై ఒక్క వేలు దాదాపు రాశారు. సో దాదాపు ఏడు వేల మంది ఆబ్సెంట్ అయ్యారు. ఎస్జిటి లోపల తొంభై రెండు శాతం రాశారు. భాషా పండితుల లోపల పద్దెనిమిది వేల మంది అప్లై చేస్తే పదహారు వేల మంది రాశారు. దాదాపు రెండు వేల మంది రాయలేదు. సో ఆటోమేటిక్గా ఎయిటీ ఎయిట్ పర్సెంట్. పీఈటీలు మిత్రుల లోపల పన్నెండు వేల మంది అప్లై చేస్తే పదివేల మంది దాదాపు రాశారు. పదిహేడు వందల యాభై పదిహేడు వందల యాభై మంది రాయలేదు. Eighty five eighty five percent రాసినట్టు తెలుస్తుంది. ఏదైనా overall eighty five eighty seven percent రాస్తున్నట్టు దీని యొక్క సమాచారం వల్ల తెలుస్తుంది. అదేవిధంగా డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ మిత్రులు కూడా ఏం చెప్తున్నారు అంటే రెండు మూడు రోజుల లోపల ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్స్ కూడా విడుదల చేయనున్నట్టు వారు ప్రకటన లోపల మామూలుగా రామ్మోహన్ రెడ్డి వారి అసోసియేషన్ తరఫున తెలియజేశారు. Thank you అండి. Thank you for watching this video.